హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే సమ్మర్లో పట్టుకునే గుమ్మడి వడియాలండి. ఈ గుమ్మడి వడియాలు ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు ఉండరండి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం. ఇవైతే సమ్మర్లోనే పట్టుకుంటాం కదండి. సమ్మర్లో అయితేనే ఇవి బాగా ఎండుతాయి. ఉత్తి రోజుల్లో పట్టుకోవడం కష్టం. ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దాని ప్రిపరేషన్ ఏంటో ఒకసారి చూసేద్దాం రండి. ఈ గుమ్మడి వడియాలు పట్టడానికి ముందు రోజు నుంచి అయితే ప్రిపరేషన్ అయితే కావాలి. ముందుగా గుమ్మడికాయలు తీసుకుని ఇలా నీట్గా వాటిని వాష్ చేసుకుని దాని మీద బూడిద లేకుండా ఇలా కడుక్కోవాలి. వాటిని వాష్ చేసుకున్న వాటిని ఇలా అయితే కత్తిపీటతో అయితే కోసుకోవాలండి. చాక్తో కోయడానికి అయితే అంత ఈజీగా అయితే కుదరదు, కొంచెం కష్టమే. ఇలా కత్తిపీటతో అయితే చిన్న చిన్న పీసెస్ కింద ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్లో రాక్ సాల్ట్, కళ్ళుప్పు అయితే వేసుకునండి. కాటన్ క్లాత్లో వేసి వాటిని చుట్టి దాని మీద బరువంటిది ఏమైనా పెట్టాలంటండి. దాంట్లో ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, ఈ గుమ్మడికాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా పెట్టుకోవాలి. దానిలో ఉన్న వాటర్ అంతా పోతుంది. ముందు రోజు నైట్ అయితే మినప్పప్పు నానపెట్టుకోవాలండి. నానపెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే పొట్టు మినపప్పు తీసుకున్నానండి. మినప గుళ్ళు కాదు ఇవి, పొట్టు మినపప్పు. పొట్టు మినపప్పు అయితే జిగురు ఎక్కువగా ఉండి బాగుంటుందండి వడియాలకైతే. ముప్పావు కేజీ మినపప్పు అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే దీంట్లోకి పచ్చిమిర్చి అల్లం కూడా వేసుకోవాలండి. ఇలా పండు మిర్చి ఉంటే అవైతే వేసుకుంటే ఇంకా బాగుంటుందంట. మాకు పండు మిర్చి దొరకలేదు, అందుకే ఇవి రెండు కలిపి వేసుకున్నాం. ఇవి 100 గ్రామ్స్ పైనే ఉంటాయండి. ఒక మిక్సీ జార్లో వేసుకుని ఈ మిర్చి అల్లం రెండు, అల్లం కూడా బాగా క్లీన్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని అల్లం, రాక్ సాల్ట్ వేసుకుని ఇది పేస్ట్లా చేసుకోవాలి. మిర్చి ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుందంటండి. అలాగే వడియాలు కూడా ఎక్కువ రోజులైతే నిలవ ఉంటాయంట. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పేస్ట్లా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం మినపప్పు కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, అది గ్రైండర్లో అయితే వేసుకున్నామండి. ఈ మినప్పిండి అయితే గారెల పిండిలా రుబ్బుకోవాలండి. ఇడ్లీ పిండిలా కాదు, గట్టిగా గారెల పిండిలా అయితే రుబ్బుకోవాలి. నెక్స్ట్ మనం ముక్కలను అయితే తీసుకుందామండి. ఒక ఖాళీగా ఉన్న దాంట్లో ఇలా గుమ్మడికాయ ముక్కలను అయితే వేసుకున్నాం. దాంట్లో గ్రైండ్ చేసుకున్న పిండి అంతా ఇలా వేసుకోవాలి. ఇలా గట్టిగానే రుబ్బుకోవాలండి, పలచగా అయితే రుబ్బుకోకూడదు. గారెల పిండికి ఎలా రుబ్బుకుంటామో అలాగే రుబ్బుకోవాలి. ఇప్పుడు పిండి అంతా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుని ఒకసారి చూసుకోవాలి, పిండి ఇంకా పడుతుందా లేదా సరిపోతుందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. పిండి కొంచెం తక్కువగా వేసుకుంటే వడియాలు అయితే గుల్లగా వస్తాయండి, ఎక్కువ అయితే గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ఇవి కూడా వేసుకోవాలండి. దీంట్లో కూడా నేను సాల్ట్ వేసాను ఆల్రెడీ. ఒకసారి ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి.
మాకు పిండి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నేను 2 గుమ్మడికాయలు అయితే కోసుకున్నాం. 2 గుమ్మడికాయల్లోకి 3/4 కేజీ మినపప్పు అయితే నానబెట్టుకున్నాం. అది పొట్టుపప్పు వలన కొంచెం బాగానే పిండి అవుతుంది, జిగురుగా ఉంటుంది కదా. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఆ పచ్చిమిర్చి అల్లం ఫ్లేవర్స్ అంతా పట్టేలా ఇలా కలుపుకుని ఇప్పుడు దీంట్లో జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇలా జీలకర్ర ఒక 50 గ్రామ్స్ వరకు వేసుకున్నామండి మేమైతే. ఇలా జీలకర్ర వేసుకుని అది కూడా కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకుంటారంటండి, కాకపోతే పసుపు వేసుకుంటే బ్లాక్ వచ్చేస్తాయని పసుపు అయితే వేసుకోలేదు. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ కూడా వేసుకున్నామండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిలో సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, అందుకని ఒకసారి చూసుకుని సాల్ట్ కూడా వేసుకున్నాం. నెక్స్ట్ అరగంట ముందు సగ్గుబియ్యం అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇలా సగ్గుబియ్యం, పెద్ద సగ్గుబియ్యం అరగంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. ఆ సగ్గుబియ్యం కూడా ఇందులో అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల వడియాలు అనేవి గుల్లగా బాగా వస్తాయంటండి. వేపుకున్నప్పుడు ఆ సగ్గుబియ్యం అనేవి బాగా కనిపిస్తాయి. మీకు స్టార్టింగ్ వీడియోలో నేను చూపించాను కదా, అలా ఉంటాయండి. ఇలా ఒకసారి మొత్తం సగ్గుబియ్యం కూడా వేసుకుని ఇలా కలిపేసుకోవడమే. ఇలా అంతా బాగా కలుపుకుని ఇప్పుడైతే వడియాలు అయితే పట్టేసుకుందామండి. మేడ మీద కానీ లేదా మడత మంచం మీద కానీ ఇలా కవర్ అయితే వేసుకుని, కవర్ కానీ కాటన్ క్లాత్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. కవర్ మీద అయితే త్వరగా బాగా వచ్చేస్తాయండి, కాటన్ క్లాత్కి అయితే అంటుకుపోతాయి. ఇలా వేసుకుని పట్టుకోవడమే. ఈ వడియాలు పెట్టుకునేటప్పుడు మార్నింగ్ 7 కల్లా పెట్టుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఆ తర్వాత మనం కూర్చుని పెట్టలేం, ఎండలు ఎక్కువ ఉంటున్నాయి కదా, ఎండలో కూర్చోలేం కాబట్టి 7 కల్లా ఈ వడియాలు అనేవి కంప్లీట్ చేసేసుకుంటే బాగుంటుంది, త్వరగా ఎండిపోతాయి కూడా. మేము కొంచెం పెద్ద సైజే పెట్టామండి. అంత పెద్ద సైజు పెట్టినా అవి ఎండేటప్పటికి చిన్నవైపోతాయి. సమ్మర్ కదా, ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి త్వరగానే ఎండిపోయాయండి. ఈవినింగ్కే ఇవి బాగా ఎండిపోయాయి. ఇప్పుడు గుమ్మడి వడియాలు పట్టుకోవడం అంటే ఇంకా చెప్పాలంటే చాలా ఈజీనండి. పాతకాలం రోజుల్లో అయితే, అంటే మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు పట్టినప్పుడైతే పప్పు గ్రైండర్లో గట్రా ఉండేవి కాదు కదా. అప్పుడు రోల్లో అవి రుబ్బి పచ్చిమిర్చి అయితే చేతితో కోసేవారంటండి. చేతులు అయితే మండిపోయేవంట. ఇప్పుడైతే మనం మిక్సీలో వేసుకుంటున్నాం, పప్పు గ్రైండర్లో రుబ్బేసుకుంటున్నాం కాబట్టి చెప్పాలంటే చాలా ఈజీనే ఈ వడియాలు పట్టడం. ఆ రోజుకైతే అలా వదిలేసామండి. నెక్స్ట్ డే అయితే వడియాలు ఇలా తీసుకున్నాం. నెక్స్ట్ డేకి బాగా వచ్చేసాయి. కవర్ మీద పట్టుకోవడం వల్ల కవర్కి అయితే ఏమీ అంటుకోలేదండి, అలా వచ్చేస్తున్నాయి. అదే మనం కాటన్ క్లాత్ మీద పెట్టుకుంటే ఆ కాటన్ క్లాత్కి ఈ కొంచెం అంటుకుపోతాయండి. ఇలా అన్నీ ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నామండి. వడియాలు అయితే చాలా బాగా వచ్చాయి. అంత పెద్దవి పట్టుకుంటే ఇంత చిన్న చిన్నగా వచ్చాయి చూసారు కదా. అంతేనండి, గుమ్మడి వడియాలు అయితే రెడీ అయిపోయి. నేను చెప్పిన విధానంలో మీరు కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.